Hi friends, welcome to my channel. నిన్నటి వీడియోలో చెప్పాను కదా క్యాంటీన్కి అయితే వెళ్ళామని. నేనైతే ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. మళ్ళీ క్యాంటీన్లో రేట్ ఎలా ఉంటుంది, ఎంఆర్పి రేట్ కన్నా క్యాంటీన్లో ఎంత తక్కువగా వస్తుందో కొన్ని కొన్ని అయితే చెప్తాను చూడండి. అందరు అనుకుంటారు క్యాంటీన్లో బాగా తక్కువకి ఇస్తారు అని అనుకుంటారు, కానీ అది కొన్నిటి మీదనే ఉంటుంది. కొన్ని కొన్ని సేమ్ టెన్ రూపీస్ అలా తక్కువ ఉంటాయి, కొన్నిటికి బాగానే తక్కువ ఉంటాయి. పెద్ద పెద్ద ఐటమ్స్కి అయితే తక్కువ ఉంటాయి. ఎయిటీ టూ రూపీస్ ఉంటే ఎయిట్ ఫార్టీ సెవెన్ రూపీస్కి అయితే వచ్చింది. టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటే వన్ ట్వంటీ రూపీస్కి అయితే వచ్చింది. కంఫర్ట్ బాటిల్ అయితే టూ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటే వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి అయితే వచ్చింది. బ్రషెస్ కూడా క్యాండిల్ వచ్చేసి టూ ట్వంటీ ఉంటే వన్ ఫిఫ్టీ సిక్స్కి అయితే ఇచ్చారు. ఇవైతే బిస్కెట్ ప్యాకెట్స్. మ్యారేజ్ అయిన నుండి అంటే ఫస్ట్ టైం నేను ఇటువంటి ఐటమ్స్ క్యాంటీన్లో తీసుకోవడం. ఎందుకు ఇలా అంటున్నానంటే నాకు అన్నీ మ్యారేజ్లో మ్యారేజ్ అప్పుడే ఇచ్చారు. ఇప్పటి వరకు దోశ పెనం అయితే నేను అదే యూజ్ చేశాను, ఇప్పటికీ అదే యూజ్ అవుతుంది. కానీ కొంచెం దోశలు అయితే బాగా వస్తలేవని మా హస్బెండ్కి చెప్తే క్యాంటీన్లో తీసుకుందాంలే అని క్యాంటీన్లో తీసుకున్నాము. ఇదైతే మాకు sixteen six sixteen eighty five rupees ఉంటే క్యాంటీన్లో థౌజండ్ ఫిఫ్టీ సిక్స్కి అయితే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రిస్టీజ్ కంపెనీ అయితే తీసుకున్నాము, సూపర్గా ఉంది. మా వాడికి దోశలు అంటే చాలా ఇష్టం. ఇండక్షన్ స్టవ్ మీద కూడా యూజ్ అవుతుందని తీసుకున్నాను. మీకు ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.